చూడండి, ఇక్కడేమో ఇండియాలోని ఆంధ్రప్రదేశ్లో మనకి ఇంట్లో వచ్చిన చెత్త ఉంటుంది కదా, వెజిటబుల్ పీల్స్ అట్లాగా మనం ఇల్లు ఊడ్చినప్పుడు వచ్చిన చెత్త అంతా ఒక బాక్స్లో మనం వేస్తాం కదా. ఆ చెత్త అంతా మనకి తీసుకెళ్ళడానికి రోజు వదిలి రోజు మనకి ఇంటి దగ్గరకే ట్ర ఒక ట్రక్ వస్తుందండి.
మీరు తెచ్చిన కూరగాయల్ని వేరు చేసి స్టోర్ చేస్తున్నా.
ఆ ట్రక్కులోని మనము వెయ్యాలన్నమాట. రోజు వదిలి రోజు మన ఇంటి సైడ్ వచ్చినప్పుడు పెద్దగా విజిల్ వేస్తారు.
తడి చెత్తను పచ్చ డబ్బాలో, పొడి చెత్తను నీలం రంగు డబ్బాలో వేసి అందజేద్దాం.
ఆ సౌండ్ విని మనమే మన ఇంట్లో ఉన్న ట్రాష్ బిన్ని బయటికి తీసుకెళ్తే వాళ్ళు దాంట్లో వేసేస్తారనమాట.
మనం కూడా నిజమైన పౌరులు అనిపించుకుందాం. పర్యావరణ పరిశుభ్రతను కాపాడుతామని ప్రతిజ్ఞ చేద్దాం.
అండ్ అక్కడ కనిపిస్తున్న ట్రక్కులలో గ్రీన్ దాంట్లోనేమో రీసైకిల్ అండి, అండ్ బ్లూ కలర్ దాంట్లోనేమో మామూలుగా చెత్త అనమాట, వేరే చెత్త.
ఇట్లు అలాగే ఇంట్లో వచ్చిన చెత్తను కూడా తడి, పొడి చెత్తను వేరు చేసి తడి చెత్తను పచ్చ డబ్బాలో, పొడి చెత్తను నీలం రంగు డబ్బాలో వేసి.
అదే అమెరికాలో అయితే ట్రక్ వస్తుందండి, కానీ మనం మన దగ్గర మనం కలెక్ట్ చేసిన చెత్త అంతా ఒక బాక్స్ ప్రొవైడ్ చేస్తారు, ట్రాష్ బిన్ను. అది మనం బయట పెట్టేస్తే ఏ రోజైతే ట్రక్ వస్తుందో ఆ రోజు బయట పెట్టామనుకోండి, అదే వచ్చి ట్రక్ వచ్చినప్పుడు ఆ ట్రక్కే మన ట్రాష్ బిన్ని పిక్ చేసేసి లోపల వేసేసుకొని చెత్తని అది మళ్ళీ ఆ ప్లేస్లో పెట్టేస్తుంది అనమాట. మనం తర్వాత ట్రాష్ పికప్ అయిపోయాక లోపల పెట్టేసుకోవాలి మన ఇంట్లోని. ఓకే, అదే ఆ విధంగా ఉంటుందన్నమాట. కానీ అమెరికాలోని వారానికి ఒక్కరోజే వస్తారండి. నార్మల్ చెత్త అంతా మన వెజిటబుల్ పీల్స్ చెత్త అన్నీ మామూలు పీ ఉంటుంది కదా, అదేమో వారానికి ఒకసారి పికప్ చేసుకుంటారండి. కానీ రీసైకిల్ బిన్ అని సపరేట్ ఉంటుంది, గ్రీన్ కలర్లోని బాక్సు, అదే ట్రాష్ బిన్ను, అది రెండు వారాలకు ఒకసారి వచ్చి పికప్ చేసుకుంటారనమాట. ఇప్పుడు కనపడుతున్న గ్రీన్ ట్రక్ ఉంది కదా, మీకు ఇప్పుడు వీడియోలో కనిపిస్తుంది, అది మాత్రం నార్మల్ చెత్త అనమాట. ఎవ్రీ వీకు ఒక రోజు వస్తారనమాట. ఓకే, ఆ విధంగా ఉంటుంది తేడా అక్కడికి ఇక్కడికి. Okay, thank you, thanks for watching. Wait for next video.